అంగన్వాడీ వర్కర్ల పోరాటం ముప్పై రోజుకు చేరుకుంది. బుధవారం పరవాడ తహసీల్దార్ కార్యాలయం వద్ద దీక్ష శిబిరం వద్ద ఒంటికాలుపై నిలబడి దండం పెడుతూ నిరసన తెలియజేస్తున్న అంగన్వాడీలు. ఈ కార్యక్రమంలో Anganwadi workers and helpers union C I T U project నాయకులు సిహెచ్ దేవి, ఎం రమణి, వరలక్ష్మి కుమారి తదితరులు ఆధ్వర్యంలో పాల్గొన్నారు.
పోరాడి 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 తీరుతాం. సాధించి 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 తీరుతాం. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ జిందాబాద్ సిఐటియు, జిందాబాద్.
పెంచాలి, తెలంగాణ కన్నా అదనంగా వేతనాలు పెంచాలి, లబ్ధిదారులకు నాణ్యమైన సరుకులు అందించాలి, లబ్ధిదారులకు నాణ్యమైన సరుకులు అందించాలి.
ఈ నెల ముప్పై రోజుల నుంచి మేము
మేము అంతే గట్టి తిన్నాం. ఇప్పుడు తిన్నారు, గట్టిగా మాట్లాడాలి. బేస్ వచ్చేలే ఏం తెల్లదా?
ఏం తినలేదు.
గట్టిగా బేస్ రావాలి, మీ దాంట్లో ఫీలింగ్ రావాలి,
వస్తుంది వస్తుంది.
మరి వాయిస్ అంతే, ఇంకా అంతకంటే ఎక్కువ రాదు.
గట్టిగా చెప్పండి, ఏం పర్లేదు, వచ్చేట్లే పికప్ అయిపోయి.
గట్టిగా చెప్పాలి.
కొద్దిగా టెన్షన్గా చెప్పినట్టు చెప్పండి మేడం గారు.
కొద్దిగా ముందుకు పెట్టండి
మీరు నవ్వుతా మాట్లాడితే కొద్దిగా ఇదిగా ఉంటుంది.
టెన్షన్ వద్దు, టెన్షన్ ఆవిడ బాగోదురా బాబు, టెన్షన్ పడవద్దు
టెన్షన్గా.
అది అందుకే అందుకే నేను అనేది ఈ సరికి నెల రోజులు బట్టి ఇలాగా మీరు ఏదైతే చెప్పగలుగుతారో అలాగా
Okay
అంతే.
కొద్దిగా ఎమోషన్గా చెప్పండి అది.
okay ready, one two three start.
Gratuity అమలు చేయాలి, గ్రాట్యుటీ అమలు చేయాలి, గ్రాట్యుటీ అమలు చేయాలి. గ్యాస్ను ప్రభుత్వమే సరఫరా చేయాలి, గ్యాస్ను ప్రభుత్వమే సరఫరా చేయాలి, గ్యాస్ను ప్రభుత్వమే సరఫరా చేయాలి. కేంద్రాలను మేలు కేంద్రాలుగా ప్రకటించాలి.
రోజుల నుంచి ఈ సమ్మెను మేము కొనసాగిస్తున్నాము. అయినా సరే ప్రభుత్వం ఎలాంటి స్పందన లేకుండా చాలా దారుణంగా వ్యవహరిస్తుంది. దున్నపోత మీద వర్షం పడుతున్నట్టుగా ప్రభుత్వం ఉంది. చాలా తప్పుగా ఇది నిర్ణయిస్తుంది. చాలా రకాలుగా మేము ఎన్ని రకాల ప్రయత్నం చేసినా ప్రభుత్వం ఎలాంటి మార్పులు లేదు. చాలా తీవ్రంగా కూడా ఇక్కడ సమ్మెని చాలా దారుణంగా మేమంటే ఏదో అనుకో చూస్తూ అక్క చెల్లెలని భావించి మారింది. కానీ అలా ఎక్కడ కూడా అంగన్వాడీ వాళ్ళు అక్క చెల్లెలుగా గుర్తించకుండా చాలా ఇదిగా వ్యవహరిస్తుంది. ఇది చాలా తప్పు. ప్రభుత్వ విధానాలు మార్చుకోవాలి. మేము అడుగుతుంది కేవలం మా జీతం పెంచమని అడుగుతున్నాము. బాబు, అనుకున్న ధరలకు అనుగుణంగా అనుకూలంగా మాకు ధరలు పెంచండి, మాకు నా కోరికలు తీర్చమని చెప్పి ముప్పై రోజుల నుంచి సమ్మెలో కూర్చుని అడుగు కనీసం గుర్తించకుండా చాలా ఇది చూసి మాకుంది. కాకుండా మిగతా మంత్రులు కూడా తప్పు ప్రకారం జీతం అనుకోని ఇప్పుడు డిమాండ్ డిమాండ్స్ మేము అడిగింది కూడా న్యాయమైన చదువు మరణాలపై ధరలకు అంగా బాగున్నా సరే కాకుండా దీన్ని ప్రభుత్వమే స్పందన చేయాలి. లేకపోతే ముందు ముందు ఈ సమ్మెని ఉధృతంగా చేసి మరింతగా సమ్మెని చేస్తాము. అసలు ఎలా అనుకుంటుంది అనుకోకుండా మనం చూడకుండా రోజుల్లో రోడ్ల మీద ప్రభుత్వం పరిపాలన సాగిస్తుంది. వెంటనే మేము ఈ విషయంలో ప్రభుత్వం స్పందించి మేము కోరుతున్నాం.
కానీ మాకు ప్రభుత్వం దేనికి మాకు స్పందించడం లేదు. మేము ఇలా రోడ్ల మీద పడి ఉన్నాము మొత్తం స్టేట్ అంతా. మాకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి. మా గ్రాడ్యుటీ మాకు అమలు చేయాలి. మా కోరికలు అమలు చేయకపోతే తగ్గే విరమించము, మేము తగ్గేదే లేదు. ఈ విరమించలేక సమ్మె.
మరి ఈ రోజుకి ముప్పై రోజుల నుంచి మేము ఇక్కడ టెంట్ కింద ఉన్నాం. ఆ, మరి ప్రభుత్వం మహిళలను కూడా చూడకుండా మమ్మల్ని ఇలాగా ఈ దుమ్ముకి ధూళికి పెట్టేసి పిల్లలు ఇంటి దగ్గర ఏంటన్నది కూడా తెలియకుండా మమ్మల్ని ఇంతవరకు కూడా ఇలా ఉంచారు. మేము ప్రభుత్వాన్ని ఏం కోరట్లేదు. మరి కేంద్రానికి కూడా నాణ్యమైన ఇవ్వమని అడుగుతున్నాము. అలాగే ఎఫ్ఆర్ఎస్ యాప్ను కూడా రద్దు చేయమని అడుగుతున్నాము. సుప్రీం ప్రకారం కూడా రావాల్సిన జీతం గురించే మేము మాట్లాడుతున్నామే తప్ప ఎవరి జీతాలు ఎవరి ఏమి తెచ్చి మేము ఇవ్వమని అడగట్లేదండి. అప్పుడు సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది, సగటు కార్మికుడికి ఇరవై ఆరు వేల రూపాయలు జీతం ఇవ్వాలని. ఆ జీతాన్ని ఈ రోజు మేము ఇవ్వమని అడుగుతున్నాము. కానీ మమ్మల్ని ముప్పై రోజుల నుంచి తింటున్నామో తినలేదో కూడా ఆ ప్రభుత్వం చూడలేదు, పట్టించుకోలేదు. మమ్మల్ని అందరినీ ఇలా రోడ్ల మీద ఉంచి ఇలా చేస్తుంది. ఇప్పటికైనా ప్రభుత్వం దిగివచ్చి మా డిమాండ్స్ని అంగీకరించి మాకు సానుకూలతని ఇస్తారని కోరుకుంటున్నాము. మరి ఏమీ లేదు, మీరు ఇలాగే ఉండండి అంటే ఈ విధంగా ఇంకా కొనసాగి.